Hello friends, welcome to my channel. ఈరోజు నేను సున్నం తయారీ విధానాన్ని చూపిస్తున్నానండి. సున్నం తయారీకి కావలసిన ముడి పదార్థం రా మెటీరియల్ ఇదేనండి. ఇది మాకు పక్కనున్న టౌన్లో ఒక చిన్న సంత దొరుకుతూ ఉంటుందన్నమాట. అక్కడ దొరికిందనమాట. గుల్లా అని అంటారు. అంటే సముద్రంలోంచి వచ్చే ఆల్చిప్పలు అవన్నీ ఉంటాయి కదండి, వాటిని కాల్చి దీన్ని సెపరేట్గా ప్రాసెస్ చేస్ చేస్తారనమాట. చేస్తే ఇది తయారవుతుంది. దీన్ని మార్కెట్ నుంచి కొనుక్కొని తీసుకొచ్చుకోవాలండి. అంటే మాకు అందరికీ ఎక్కడ దొరుకుతుంది అనేది నాకు తెలీదు. మా లోకల్లో అయితే మాకు దొరికిందనమాట. ఇది బేసిక్ రా మెటీరియల్ అనమాట. సో దీన్ని వాటర్లో ఉడికించాలన్నమాట. దానికోసం మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఫుల్గా మరిగించుకోవాలన్నమాట. వాటర్ అనేది బాగా మరిగిపోయి ఉండాలి. ఆ తర్వాత ఈ వాటర్ని ఒక కుండలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు ఆ గుల్ల అనేది అనేది ఈ వాటర్లో వేయాలన్నమాట. ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు మనం కేర్ఫుల్గా ఉండాలండి. ఇది ఉడికి మన పైన పడకూడదు, పడితే పొక్కొస్తుందంట. సో ఇది బాగా ఉడుకుతూ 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 ఉంటుందండి. ఉడికి బాగా పైకి పొంగొస్తుంది. అన్నం ఎలా పొంగొస్తుందో అలా వస్తుంది. బట్ ఇక్కడ మేము తీసుకున్న వాటర్ ఏంటంటే కొంచెం చల్లారేయండి. మరుగుతూ మరుగుతున్న వాటర్ ఒక టూ త్రీ మినిట్స్ చల్లారిపోయినాయి అనమాట. అందుకని పై వరకు పొంగు అయితే రాలేదు, కానీ పర్ఫెక్ట్గా అయితే సున్నం అనేది తయారైందండి. ఇప్పుడు చూసారు కదండి, ఆ వేడి నీటిలో ఈ గుల్ల అనేది వేసాం కదా, ఇది ఉడుకుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా తయారైన సున్నం అనేది మనం ఆయుర్వేదిక్లో చాలా రకాలుగా యూజ్ చేస్తామండి. తమలపాకు పైన ఆకు వక్క వేసుకుంటారు కదా పూర్వకాలం, ఈ సున్నాన్ని అనేది ఉపయోగించేవారండి. ఎసిడిటీ రాకుండా ఈ సున్నం అనేది బేస్ అన్నమాట. సో మనకి ఏదైనా తిన్నప్పుడు యాసిడిటీ కంట్రోల్ చేయడానికి అప్పట్లో తమలపాకు పైన సున్నం రాసుకుని వేసుకునేవారనమాట. సో ఇంకా అనేక రకాలుగా అనేది ఉపయోగిస్తారండి. మన పులిపిర్లు నివారించడానికి కూడా ఈ సున్నం అనేది వాడతారనమాట. ఇంకా నెక్స్ట్ పారాణి. అప్పట్లో ఇప్పుడంటే చాలామందికి ఇది దొరకక సబ్బు లేదంటే సర్ఫ్ పౌడర్ వేసి పారాణి తయారు చేస్తున్నారండి. యాక్చువల్గా ఒరిజినల్గా సున్నం కూడా ఈ సున్నంని పసుపుతో మిక్స్ చేస్తే పారాణి అనేది తయారవుతుందన్నమాట. అప్పట్లో ఇంటికి పెయింట్ వేయాలి అంటే కనుక ఇదే ఇదేనండి న్యాచురల్గా వచ్చే ఈ సున్నమే పెయింట్ అనమాట. ఇంతకుముందు నేను గుల్ల చూపించాను కదండి, అందులో అక్కడక్కడ బ్లాక్ బ్లాక్గా ఉంటుంటాయండి. ప్యూర్ వైట్గా ఉండదు. బ్లాక్ ఏదైనా ఎక్కువ మొత్తంలో బ్లాక్గా కనిపించే ఉంది అంటే అది మనం వేయకూడదనమాట. ఎక్కువగా వైట్ కలర్లో ఉండే పార్ట్ని మాత్రమే తీసుకుని వాటర్లో వేయాలంట. సో ఇలా ఉడికిన తర్వాత మనకి ఈ ఉడక అనేది పట్టేసి కంప్లీట్గా ఆగిపోతుందండి. ఆగిపోయి సెటిల్ అయిపోతూ సెటిల్ అయిపోతుంది.
ఈ విధంగా సెటిల్ అయిన తర్వాత దీనిపైన మూత పెట్టి మన పెరట్లో ఉంచేస్తే నెక్స్ట్ డేకి సున్నం అనేది తయారవుతుందండి. ఇదే సున్నాన్ని మనం త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కూడా ఉపయోగించేవారు. అప్పట్లో ప్రతి ఒక్కరి పెరట్లో కూడా ఈ సున్నం కుండ ఉండేదన్నమాట. సమయం వచ్చినప్పుడు సంక్రాంతి పండగకి ఈ ఈ సున్నాన్నే ఇంటికి వేసుకునేవారండి. నాకు ఊహ తెలియక ముందు చేసేవారు. నాకు ఊహ తెలిసేసరికి ఈ వైట్ సిమెంట్లు అవన్నీ మార్కెట్లోకి వచ్చాయి. రకరకాల పెయింట్లన్నీ వచ్చిన తర్వాత ఇది పూర్తిగా ఎలా చేస్తారు అనేది ఎవరికీ అవగాహన లేదనమాట. సో అందుకే నేను ఈ వీడియో అనేది తీయించి పెడుతున్నానండి. తర్వాత ఈ సున్నాన్ని ఉపయోగించి మనం అప్కమింగ్ వీడియోస్లో చాలాసార్లు ఉపయోగిస్తామన్నమాట.